శ్రీరామనవమిని పురస్కరించుకుని కరీంనగర్లో సీతారాముల కళ్యాణ ఉత్సవమూర్తులకు మంత్రి పొన్నం ప్రభాకర్ నివాసంలో ఎదుర్కోలు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఉత్సవమూర్తులకు మంత్రి పొన్నం దంపతులు స్వాగతం పలికి వారి ఇంట్లో వేద మంత్రోచ్చరణల మధ్య ఎదుర్కోలును జరిపారు. సప్తగిరి కాలనీ కోదండరామాలయ పెద్దలు ఉత్సవ విగ్రహాలు ఇవ్వమని పన్నెండేళ్ల క్రితం కోరినప్పుడు ఇచ్చామని తెలిపారు. అప్పటి నుంచి ప్రతి శ్రీరామనవమికి ఎదుర్కోలు నిర్వహించడం ఆనవాయితీగా మారిందని మంత్రి వివరించారు.
శ్రీరాముని కళ్యాణం పెద్ద మహోత్సవం. సొంత ఇండ్లల్లో వాళ్ళ కుటుంబ సభ్యుల పెండ్లి కంటే ఎక్కువగా జరుపుకునేటువంటి శ్రీరాముని కళ్యాణానికి సప్తగిరి కాలనీలో ఉన్నటువంటి శ్రీ కోదండ రామాలయానికి సంబంధించినటువంటి పెద్దలు గత పన్నెండేళ్ల కింద ఉత్సవ విగ్రహాలు అడిగినారు. ఉత్సవ విగ్రహాలు ఇస్తే ప్రతి సంవత్సరం వాళ్ళు ఇక్కడి నుంచి ఎదుర్కొంటారు. దానిలో భాగంగా శ్రీరామ కళ్యాణానికి సంబంధించి సప్తగిరి కాలనీలో జరిగే కళ్యాణ ఉత్సవ విగ్రహాల వేడుక దానికి సంబంధించి ఈ రోజు జరిగింది. ఈ సందర్భంగా అందరికీ కూడా సర్వేజన రక్ష అన్నట్టుగా అందరికీ కూడా బాగుండాలని, శ్రీరామనవమి ఆ దేవుడి కళ్యాణం సంబంధించి అందరి మీద కూడా ఆశీర్వచనం ఉండాలని, ఆ కళ్యాణ మహోత్సవం రాముడికి రాముడి పరిపాలన అందరికీ ఆదర్శం కావాలని ఈ సందర్భంగా కోరుకుంటూ శ్రీరామనవమి శుభాకాంక్షలు.